అభివృద్ధి అభ్యుదయ ఆయుష్యమతే నమస్కరుణాయ కుర్వంతు కుర్వంతు మమ నూతన పార్టీ కార్యాలయ ప్రారంభ సుముహూర్త సమయే ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక దేవత సహిత పంచలోకపాలక దేవత ప్రీత్యర్థం యథాశక్తి మధు కూష్మాండ దానం తుభ్యమం సంప్రతదే నమః. ఓం దేవీం వాచమదయంతో దేవాసమిస్తురు అన్న మీ చేతులు ఒక్కసారి గట్టి కొట్టండి. ఓం నమో భగవతే రుద్రాయ. ద్వారమే కొట్టినారు. ఓం ద్వారమే కొట్టినారు. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ. ప్రారంభ సుముహూర్త సమయే యో దోష తద్దోష పరిహారార్థం జన్మలగ్న నామలగ్న వశాత్ ఏ ఏ గ్రహాః దోష పరిహార సిద్ధ్యర్థం విధానేన యథాశక్తి నారికేళ ఫల దానం తుభ్యమం సంప్రతదే నమః. ఓం నమో భగవతే రుద్రాయ నమ నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రాంతకాయ త్రాగ్నికాలాయ కాళరుద్రాయ శ్రీమన్ మహాదేవాయ బ్రహ్మ చ ఆయుధ ప్రదాతు మహ్యం సహ లక్ష్మీనారాయణ సావధాన యో వైతాన్ బ్రాహ్మణో వేద అమృతే నామకాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజా జై పంచకర్ల, జై పంచకర్ల. యో వైతాన్ బ్రాహ్మణో వేద.
సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
చాలా అమానుషం. ఎందుకంటే మానవత్వం ఉన్న ఏ వ్యక్తి కూడా ఎవరికన్నా ఏదన్నా పగుంటే ఎవరు మీద తీర్చుకోవాలన్న ఇంగితం కూడా మర్చిపోయి తీవ్రవాదులు సామాన్య మానవుల మీద, టూరిస్టుల మీద కాపాడండి అని వేడుకున్న, దండాలు పెట్టినా చాలా వికృతంగా నరమాంస భక్షుల్లాగా నిన్న కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు ఇరవై ఎనిమిది మంది అన్యం పుణ్యం తెలియని సామాన్య మానవుల్ని పొట్టన పెట్టుకున్నందుకు ఈ దేశం, ప్రపంచం చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. మరి దానిలో భాగంగా స్వయంగా ప్రధానమంత్రే విదేశీ టూర్లో ఉండి మధ్యలో ఆపేసుకుని వెనక్కి రావటం అంటే ఆ విపత్తుకి, ఆ దుశ్చర్యకి ఈ ప్ర- ఈ రాష్ట్రం, ఈ దేశం, ఈ ప్రపంచం ఎంత ప్రయారిటీ ఇచ్చిందో గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. దాంతోపాటు తెలుగు రాష్ట్రాలు, దేశం యావత్తు కూడా సంఘీభావం తెలియజేసే జనసేన పార్టీ నుంచి ఇప్పుడే ఒక అరగంట క్రితం మాకు మెసేజ్ వచ్చింది, మూడు రోజులు జనసేన పార్టీ సంతాప దినాలు ప్రకటించింది. మరి అందుకనే నేను ఇప్పుడు పూలదండలు కానీ శాలువాలు కానీ కప్పించుకోకుండా పొత్తులు గారి ఆశీర్వాదం తీసుకుని ఇది ముహూర్త బలంతో చేయాలనుకున్న కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా సింప్లిఫై చేసి ముందుగుండు కాల్చకుండా ఆ డీజేలు అవి ఆపించేసి అన్నీ చేసి మేము కూడా ఆ బాధలో పాలు పంచుకుంటున్నామని తెలియజేస్తూ మరి ఆ దుశ్చర్య మీద అందరం కూడా ఫోన్లు సైలెంట్లో పెట్టి రెండు నిమిషాలు మౌనం పాటించాలని చెప్పి మనకు నేను పేరు పెట్టి పిలిచే విధంగా నాకు పరిచయం అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాడి నా కోసం జెండా మోసి నా కోసం కేసులు పెట్టించుకున్నవాడు నా దగ్గర వరకు రాకపోతే వాడు బాధపడతాడు, నేను బాధపడతాను. దయచేసి వాళ్ళందరూ కూడా మీకు ఏమీ అర్జెన్సీ లేవు, మీకేమీ బారికేడ్స్ లేవు. ఈ ఆఫీస్ అందరి ఆఫీసు, ఈ మూడు పార్టీలకి సంబంధించి ఎవరు ఎప్పుడు రావాలన్నా మీకు రెడ్ కార్పెట్ welcome ఉంటుంది. మీ సొంత సమస్య అయినా ఊరు సమస్య అయినా మీకు నేను అండగా ఉంటానని చెప్పి ఆ పద భగవంతుడి సాక్షిగా నేను మీకు మాటిస్తా ఉన్నా. ఎవరన్నా ఏమన్నా చెప్పినా, ఏ ఒక్కరు మనిషి ఏ కొందరు వ్యక్తి కొందరు మనిషి అని చెప్పినా నమ్మొద్దు. నన్ను చెక్ చేసుకోండి, నన్ను పరీక్షించుకోండి, నన్ను అడగండి. నేను ఉపయోగపడకపోతే ఆ మాట అంతా అర్థం ఉండదు. కానీ గడిచిన ఎనిమిది నెలల్లో ఎక్కువ రోజులు మనం అంతా సెట్ చేసుకోవడంతో సరిపోయింది. ఇంకా మనకు నాలుగు సంవత్సరాలు రెండు నెలల కాలం ఉంది. మీ అందరు ఆశీస్సులతో, మీరందరూ ఇచ్చిన ఈ బలంతో శక్తి వంచన లేకుండా పనిచేసి మీతో శభాష్ అనిపించుకుంటానని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. మరొక విషయం, ఈ మండలానికి మా అన్న పంచకర్ల వెంకటేశ్వరరావు గారిని పెట్టాను అంటే మీ మీద పెత్తనం చేయడానికి కాదు. కేవలం నేను అందుబాటులో లేకపోయినా పంచకర్ల అన్న అంటే అధికారులు కూడా కొద్దిగా స్పందిస్తారు. మీకు ఎవరికి ఏదన్నా తొందరగా పని అవ్వాలి అంటే ఆయన తోడుంటాడని తప్ప వారసత్వంతో రాజకీయాలు చేయాలని కాదు. మా అన్నని గత ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు ఈ సంవత్సర కాలం కానీ మా అన్నని నేను ఇప్పుడు స్టేజీ మీద కూడా కూర్చోబెట్టను. నా కుటుంబ సభ్యులు ఎవరిని స్టేజీ మీద కూడా కూర్చోబెట్టను. ఎవరన్నా ఫ్లెక్సీలో వాళ్ళ మా వాళ్ళ ఫోటో వేస్తే నేను ఫోన్ చేసి మరీ దెబ్బలాడతాను, మా వాళ్ళ ఫోటో ఎందుకు వేశారని. ఎందుకంటే నాకు కుటుంబ పాలన మీద మీ మీద ఆయనకి రాజకీయ ఇంట్రెస్ట్లో లేకపోతే ఇతర ఇంట్రెస్ట్లో ఉండే కాదు. మీకు మా కుటుంబం నుంచి నేనే కాకుండా ఇంకా ఇంకా అందరూ కూడా ఉపయోగపడాలన్న ఒక తపన తప్ప మీ మీద పెత్తనం చేయటానికి కాదు. ఆయన వాడుకుంటానంటే ఇస్తా, మీరు వాడుకోనంటే ఆయన ఆపేస్తానని కూడా మీకు మాట ఇస్తా ఉన్నాను.